హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఇవ్వండి. తెలియని వాళ్ళకి వీడియోని షేర్ చేసి తెలియజేయండి. ఈరోజు నేను చెగిచెర్లకి వజ్రాల అన్వేషణకి రావడం జరిగింది. చెగిచెర్ల ఎక్కడుందంటే సో అనంతపురం జిల్లాలో, సో అనంత అనంతపురానికి ధర్మవరానికి సెంటర్లో ఉంటుంది ఇది చెగిచెర్ల అనేది, చెగిచెర్ల ప్రాంతం. ఇక్కడ అక్కడక్కడ వజ్రాలు దొరుకుతూ ఉంటాయి చెగిచెర్లలో. సో ఏడాదికి ఒక ఐదారు ఐదారు వజ్రాలు అట్లా దొరుకుతూ ఉంటాయి వర్షాకాలంలో. వర్షాకాలం వచ్చినప్పుడు ఆ టైంలో దొరుకుతూ ఉంటాయి ఇక్కడ ఎక్కువగా. కొందరు చెప్పుకుంటారు, మరి కొందరు చెప్పుకోరు. సో అక్కడక్కడ బయటపడేవి మూడు నాలుగు వజ్రాలు దొరికినాయని అంటూ ఉంటారు, బయటపడుతుంది అంతే. ఇంకా దొరికిన వాళ్ళు గుట్టు చప్పుడుగా తీసుకొని వెళ్ళిపోతారు, ఎవరికి చెప్పరు. సో తెలిసినవి మాత్రమే మీకు చెప్పగలను, అంతే కదా ఫ్రెండ్స్. చూడండి, చెగిచెర్లకు రావడం జరిగింది ఈరోజు వజ్రాల అన్వేషణకి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రోడ్డు రోడ్డు అది. సో అనుకోకుండా వచ్చాను. సో ఈరోజే దున్నిచ్చినారు ఇది, ఈరోజే మార్నింగ్ అంతా దున్నిచ్చినారు ఇదంతా. సో ఇంకా వర్షం పడితే అంతా తేరుకుంటుంది దున్నిచ్చిండేదంతా, లేకుంటే అలాగే ఉంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, వజ్రాల అన్వేషణకి రావడం జరిగింది ఈరోజు. చాలామంది కూడా ఇక్కడ ఏం వజ్రాలు లేవు ఏం లేవు అని అనుకుంటూ ఉంటారు. దొరకని వాళ్ళు నిరాశ చెంది కానీ వీడియోలు వాళ్ళ వరకు వెళ్తే చూసి ఏవేవో కామెంట్స్ పెడుతూ ఉంటారు వాళ్ళ రీతిలో, వాళ్ళకి నచ్చిన రీతిలో. అట్లా ఎక్కువ మంది కూడా ఇక్కడే దొరుకుతున్నాయి అంటున్నారు, ఇక్కడే దొరుకుతున్నాయి అంటున్నారు.
మే జూన్ టైంలో జొన్నగిరిలో మూడు నాలుగో దొరికినాయట వజ్రాలు. అంతే. ఈ ఏడాదిలో మేలో మే జూన్లో దొరికినాయన్నారు మూడో నాలుగో. సో ఇక్కడ ఇక్కడ కూడా మూడు ఐదు ఆరు దొరికినాయి అన్నారు ఇక్కడ చెగిచెర్లలో. ఇవి చిన్న చిన్న స్టోన్స్ అన్నీ. చాక్లెటు మనము చప్పరిస్తాం కదా, చప్పరించిండేది అరిగిపోయిన తర్వాత ఈ చిన్న బిల్ల మాదిరి ఉంటాయి కదా, అట్లా ఆ విధంగా ఉంటాయి ఇక్కడ దొరికే డైమండ్స్. జొన్నగిరిలో దొరికే డైమండ్స్కి ఇక్కడ దొరికే డైమండ్స్కి చాలా తేడా ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి ఇక్కడ ఇక్కడ దొరికే డైమండ్స్ అన్నీ. రాష్ట్రంలో ఎక్కడ కానీ ఇక్కడ దొరికే డైమండ్స్ ఉన్నట్టుగా ఉండవు. సో ఇక్కడ దొరికేటివన్నీ ఒక డిఫరెంట్ మోడల్స్లో ఉంటాయి. ఇక్కడ దొరికేటివన్నీ చాలా డిఫరెంట్ మోడల్స్లో ఉంటాయి డైమండ్స్ అన్నీ. లాంగ్ లెంగ్త్ వీడియోలు చూస్తే మీకు ఒక అవగాహన థాట్ అనేది వస్తుంది. వజ్రాలను ఎలా వెతకాలి, ఏ విధంగా వెతకాలి అనే వాటి మీద, వాటి కోసమే వీడియో చేసి పెడుతున్నా మీ అందరి కోసము. చూడండి, అలాగే ఒక లైక్ వేసుకోండి, కామెంట్ ఇవ్వండి. ఏదైనా సమాచారం కోసం కామెంట్ ఇవ్వండి, ఓకేనా? కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నేను రిప్లై ఇస్తాను. చెగిచెర్లకి ఈరోజు వజ్రాన్వేషణకి రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఆ పక్కంతా రోడ్డు, అటు సైడ్ కూడా అవతల రోడ్డు అవతల కూడా దొరుకుతూ ఉంటాయి డైమండ్స్ అటు సైడ్ కూడా. ఇక్కడ రైల్వే ట్రాక్ అనుకుని అటు సైడ్ ఈ వజ్రాలని వెతకాలనేది ఎంతో శ్రమ తీసుకొని వజ్రాన్వేషణ చేయాల్సి ఉంటుంది. వజ్రం అనేది కార్బన్ పదార్థం ద్వారా రూపాంతరం చెందుతుంది. ఈ వజ్రం ఏర్పడేది కొన్ని వందల కోట్ల సంవత్సరాల క్రితమే అది ఏర్పడి ఉంటుంది అంటారు చాలామంది కూడా. వజ్రం ఏర్పడటానికి కొన్ని మిలియన్ సంవత్సరాల క్రితం అవి ఏర్పడినాయి వజ్రాలు. కొన్ని కోట్ల సంవత్సరాలు పడుతుందంట అది వజ్రంగా రూపాంతరం చెందాలంటే. కొన్ని కోట్ల సంవత్సరాలు, వేల కోట్ల సంవత్సరాలు పడుతుందంట ఆ వజ్రం అనేది. మనకి అంత తేలిగ్గా దొరికితే దాన్ని వజ్రం అని ఎలా అంటారు చెప్పు? అంతే కదా. ఎంతో కష్ట కష్టపడాల్సి ఉంటుంది, శ్రమించాల్సి ఉంటుంది. అంత ఈజీగా దొరకవు అవి. అంత తేలిగ్గా దొరకవు వజ్రాలు అనేటివి. ఎంతో ఓపికగా శ్రమతో శ్రమ తీసుకొని ఏకాగ్రతతో వెతకాలి. చూడండి ఫ్రెండ్స్, చెగిచెర్ల.
ఇక్కడికి నేను ఎక్కువ ఏం రాలేదు, ఒక ఓ నాలుగు సార్లు మూడు సార్లు వచ్చింటా ఇక్కడికి, అంతే. చూడండి ఫ్రెండ్స్, చెగిచెర్ల ఇది. ఈ చెగిచెర్లకి రావాలంటే సో అనంతపురం నుంచి డైరెక్ట్ అనంతపురం బస్ స్టాండ్లో బస్ స్టాండ్ నుంచి బస్సు ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ ఎనిమిది గంటలకి అట్లా బస్సు ఉంటుంది. రావాలనుకునే వాళ్ళు అక్కడే మార్నింగ్ టిఫిన్ చేసుకొని తినేసి ఏదైనా క్యారీగిరి అనేది కట్టుకొచ్చుకోవాలి. ఆడే ఆడే అమ్ముతూ ఉంటారు బస్ స్టాండ్లో, తెచ్చుకొని ఇక్కడే ఇక్కడ మధ్యలో ఏమి దొరకవు, తాగడానికి నీళ్ళు కూడా ఉండవు ఇక్కడ. అందుకే ముందుగా తెచ్చుకోవాల్సి ఉంటుంది తినడానికి ఏమైనా. చూడండి ఫ్రెండ్స్, చెగిచెర్ల. హే అది కంజులు లేసిపోయా అని. ఇక్కడే.